అందరికీ నమస్కారం, అందరికీ వందనాలు. ఎందుకంటే మనం వీడియో చూస్తున్నవారు చాలామంది సోషల్ సర్వీస్లో మనం ఎప్పుడు కూడా ఏంటంటే చర్చికి సంబంధించి పెడతాం, అలాగే సోషల్ సర్వీస్ కూడా పెడతాం. అయితే నేను ఒక గుత్తంగా ఒకరి సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. అది ఏమిటంటే, ఒక కృష్ణాపట్నం పోర్ట్లో ఒక సహోదరి, నాకు తెలిసిన సహోదరి వ్యాపారం చేసుకుంటూ ఉండేది. అక్కడ టీలు అమ్మడం, బిస్కెట్లు, టిఫిను, అలాగే టీ, బిస్కెట్లు, సిగరెట్లు, ఆన్సు, గుటకాలు ఇవన్నీ అమ్ముతూ ఉండేది. అమ్ముతున్నప్పుడు ఒకప్పుడు లేని స్థితిలో బాగా అమ్మి ఒంటరిగా వ్యాపారం చేస్తూ ఎవరి సహాయం లేకుండా ఒక మంచి ఇల్లు కూడా కట్టడం జరిగింది. ఆమె మంచి ఇల్లు కట్టింది, చాలా మంచి ఇల్లు. ఆ ఇల్లు అంటే ఎలాగంటే చెప్పడం అసలు అంత బాగా పెద్ద ఇల్లు కట్టింది ఆమె. అయితే ఆమె చర్చికి రావడం మొదలుపెట్టిన తర్వాత చర్చికి వస్తూ ఉండేది. చర్చికి వస్తున్నప్పుడు మేము చాలాసార్లు వెళ్ళినప్పుడు ఏం చెప్పేవాళ్ళం అంటే, అమ్మా చర్చికి వస్తున్నామని నువ్వు సిగరెట్లు ఇలా గుటకాలు తిరంగాలు అమ్మకూడదమని చెప్పినప్పుడు ఆమె కొంచెం బాధపడుతూ ఉండేదన్నమాట. అంటే బాధపడడం అంటే, అయ్యో చర్చికి వెళ్తున్నాం కదా మనం, సిగరెట్లు బీరు అమ్మకూడదంట అని చెప్పేసి ఆమె కొంచెం లోబడి ఆలోచిస్తూ ఉండేది. సరే, అప్పుడు ఆమె వ్యాపారం ఎలా ఉంటుందంటే, ఒక నెలకి 70-60 వేలు సంపాదించే వ్యాపారం ఆమెది. నేను వెళ్ళడం కానీ, ఓసన్న మందిరంలో అర్పణ కుమార్ గారని ఒక పాస్టర్ గారు ఉండేవాడు ముత్తుకూరులో. ఆయన కూడా వెళ్ళినప్పుడు, అమ్మా ఇది మంచిది కాదమ్మా ఎలాగా, ఎందుకంటే సుట్టా బీడి సిగరెట్లు అమ్మితే వాళ్ళు నరకానికి పోతే దాంట్లో మనం కూడా శాపంగా అవుతుందమ్మా, మనం అమ్మకూడదమ్మా అని చెప్పేసి అలా చెప్తున్నప్పుడు ఆమె పాస్టర్ గారికి మాటకు లోబడి, రెండోది ఏంటంటే నేను వెళ్ళినప్పుడు అలా చెప్పడం వల్ల మనదేం లేదు కానీ ఒకటి దేవుని కృప, రెండోది ఆ సేవకులు ఆమె చేసుకున్న ప్రార్థన, అవన్నీ కూడా అమ్మడం మానేసింది. మానేసి ఒకప్పుడు 60-70 వేలు సంపాదిస్తున్న వ్యక్తి ఈరోజు 2,000 3,000 రూపాయలు కూడా అందరినీ అడిగే పరిస్థితికి వచ్చేసింది. అంత ఆ దీనస్థితికి వచ్చేసింది. కృష్ణాపట్నం పోర్టే వాళ్ళది, కృష్ణాపట్నమే. అయితే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇటీవల ఒక పాస్టర్ గారు ఆమె దగ్గరికి వెళ్ళి, ఏమ్మా కనీసం ఒక 100 రూపాయలు 200 కూడా కానుక పెట్టే స్థితిలో లేవంటే, అన్నా అవునన్నా ఒకప్పుడు సిగరెట్లు బీడీలు అమ్మేదని అప్పుడు 60-70 వేలు సంపాదించేదాన్ని, ఇప్పుడు అన్ని దేవుడి కోసం మానేశానన్నా, మానేసిన కాడి నుంచి నేను చాలా ఇబ్బంది అయిపోతుందంటే ఆ పాస్టర్ గారు ఆమెకేం చెప్పాడంటే తెలుసా, మేము సేవకులు అలాగే చెప్తాం, మేము సేవకులు అలాగే చెప్తాం, ఎందుకంటే మీరు మీ పనులు మీరు చేసుకోవాలి, మేము సిగరెట్ అమ్ము బ్రాందీ అమ్మని మేము చెప్పం, కానీ కొన్ని మీరే అర్థం చేసుకోవాలని చెప్పేసి ఆమెకి తప్పుడు బోధ చేయడం మొదలుపెట్టాడు ఒక పాస్టర్. నాకు తెలిసిన పాస్టరు, ఆమె కూడా తెలిసిన పాస్టరు. ఆమె అవునా నిజమేనని చెప్పేసి మళ్ళీ సుట్టా బీడి సిగరెట్లు టీలు ఆన్సులు అవన్నీ అమ్మలేదు. కానీ దేవుడి మీద యథార్థంగా ఆనుకుని ఆమె పస్తుంటూ 10 మందికి పెడుతూ సువార్త ప్రకటించడం మొదలుపెట్టింది. వీధి వీధులకి వెళ్ళి సువార్త ప్రకటించడం మొదలుపెట్టింది. ఆమె సుట్టా బీడి సిగరెట్ అమ్ముకోమని చెప్పిన ఈ పాస్టర్ గారు ఏం చెప్తున్నాడంటే, నువ్వు సువార్త చేయకూడదు, ఆడ మనిషి నువ్వు ఊర్లు తిరగకూడదు, అలాగే ఇప్పుడు నేను కూడా సువార్త చేస్తుంటే నన్ను కూడా సువార్త చేయకూడదు, మీరు ఏది ఇచ్చినా చర్చిలోనే కానుకలు ఇవ్వాలి, చర్చిలోనే దర్శనం భాగాలు అని చెప్పేసి చెప్పి ఆ వ్యక్తి, ఆ సహోదరిని, ఆ సిస్టర్ గారిని, చర్చికి నమ్మకంగా వస్తున్న సిస్టర్ని ఏం చేశాడంటే చర్చి రానికంట ఆపేశాడు. ఎందుకు ఆపేశాడే అంటే, ప్రతి వారం దర్శన భాగం ఇవ్వాలి, కానుకలు ఇవ్వాలి, దర్శన భాగం ఇవ్వకపోతే మీ పిల్లలు చనిపోతారు, మీరు చనిపోతారు, శాపగ్రస్తులు అయిపోతారు, మీ ఇంట్లో దెయ్యాలు వస్తాయి, దెయ్యాలు పట్టుకుంటాయని చెప్పేసి ప్రతి వారం బాగా చెప్పి నలిపేసి, అదేవిధంగా నువ్వు సువార్తకి వెళ్ళకూడదని చెప్పి, అంటే పోర్టులోకి వెళ్ళి సుట్టా బీడి సిగరెట్లు ఆన్సులు కైనీలు అమ్ముకుంటే ఈ పాస్టర్ గారికి ఓకే. అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటిస్తే ఈయనకు నచ్చలేదు. ఎట్టా లోకస్తులు ఎట్టా సువార్త ప్రకటించడం లోకస్తులకి ఇష్టం ఉండదు. కానీ ఈ వ్యక్తి ఆ విధంగా దాడి చేయడం వల్ల, అయితే నేను కూడా ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, సుట్టా బీడి సిగరెట్లు అమ్మకూడదని నేను చెప్పాను. అయితే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, దర్శన భాగం కానుకలు ఇవ్వచ్చు, అప్పులు పాలైపోయి రూపాయి సంపాదన లేకుండా తినేదానికి తిండి లేకపోతే ఎలా వస్తాయి దర్శన భాగాలు ఇవ్వటానికి, కానుకలు ఇవ్వటానికి? ఒక్కసారి ఆలోచించాలి. వాళ్ళ ఇంట్లో దర్శన భాగం, వాళ్ళ ఇంట్లోకి ఇష్టంగా వెళ్తున్నారు, వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళ స్థితిగతులు ఒకవేళ ఇంట్లో ఏసీ ఉండొచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్ ఉండొచ్చు, అన్ని కూలర్లు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. అంత మాత్రం కోటీశ్వరులు అయిపోవటానికి ఎప్పుడు బీరువా నిండా డబ్బులు ఉంటాకనే లేదు కదా. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, దర్శన భాగం పేరు చెప్పుకునే పీడిస్తున్న సేవకులకి నేను చెప్తున్న మాట ఏంటంటే, దర్శన భాగం ఇవ్వాలని మాకు తెలుసు, పదో భాగం ఇవ్వాలి, అన్ని విషయాలు యథార్థంగా ఉండాలని మాకు తెలుసు. కానీ మాకు ఆర్థిక ఇబ్బందుల వల్ల, మా సమస్యల వల్ల కొంచెం మేము సతమతం అయిపోయి నలిగిపోయి ఇవ్వలేని పరిస్థితుల్లో ఒకప్పుడు ఇచ్చారు, ఒకప్పుడు పరిచర్య చేశారు, ఒకప్పుడు చర్చిలో నమ్మకంగా ఉన్నారు, ఇప్పుడు మానేశారు. ఒక పాస్టర్ గారి కోసం మీరు చేస్తున్నారు, దేవుడి కోసం కాదు. మిమ్మల్ని సాతాను కూడా పట్టేసుకున్నాడు, దెయ్యాలు ఆవరించిని, మీ పిల్లలకు రోగాలు వస్తాయి, మీకు రోగాలు వస్తాయని చెప్పి ఈ విధంగా చెప్పడం ఇది తగదు. ఎందుకంటే హోసన్నా మందిరంలో ఉంటున్న మేము ఎలా నడవాలో మాకు తెలుసు. మీ వచ్చే 100 మంది సేవకుల్లో ఒకరిద్దరు సేవకులు వచ్చి మమ్మల్ని బాధ పెట్టినా మాకేం ఇబ్బంది లేదు. ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే, నమ్మకం చాలా ముఖ్యం. ఇప్పుడు నేనున్నాను, అనేక ప్రాంతాలకి వెళ్ళి సువార్త ప్రకటిస్తాను, నేను ఎవరు చెప్పలేదు. అలాగే అనేకులకి అన్నం, భోజనాలు, బియ్యము, బట్టలు పంచుతున్నాను. ఎవరిచ్చినా, మీరిచ్చినా సరే నేను నా పని ఆపుకొని వచ్చి పంచుతున్నాను. అయితే ఎందుకు చెప్తున్నానంటే, ఆ సహోదరికి తీరని అన్యాయం జరిగింది. చుట్టా బీడి సిగరెట్లు అమ్ముకుని మానేసి దేవుళ్ళు యథార్థంగా ఉంటే, నువ్వు మళ్ళా చుట్టా బీడి సారా అమ్ముకోమని చెప్తున్న సేవకుడా, బుద్ధి జ్ఞానం కొంచెమైనా ఉండాలి. ఆమె సువార్త ప్రకటిస్తుంటే వీలైతే ఆమెకు సహాయం చేయి, అంటే మాట సహాయం, అమ్మ ప్రార్థన చేయి, లేకపోతే గమ్ముగా ఉండు. సుట్టా బీడి సిగరెట్ అమ్ముకుంటే మంచి ఆమె, దేవుని పని చేసుకుంటూ దేవుని సువార్త చేస్తున్న, అనేకులకు అన్నం పెట్టి బట్టలు పెడుతున్న మేము మాత్రమేమో అన్యాయస్తులమి, మోసగాళ్ళమి. ఎంత బాధాకరం, ఎంత అన్యాయం. ఈ వీడియో సోషల్ సర్వీస్ ఎందుకు పెడుతున్నానంటే, చాలామంది సేవకులు అవినీతి పరులు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు గొప్పవాడు. దేవుడు కొరకు బ్రతికే సేవకులు ఉన్నారు. దేవుడు కొరకే బ్రతికే విశ్వాసులు ఉన్నారు. దేవుని కొరకే బ్రతికే సువార్థికులు ఉన్నారు. ఏది ఏమైనా దేవుడి నామానికి మహిమ కలుగు కనుక దేవుడు గొప్పోడు. దేవుణ్ణి చూసే మీరు మందిరానికి రండి, దేవుణ్ణి చూసే మీరు క్రైస్తవులుగా మారండి. కానీ మనుషుల వైపు కాదు, చర్చిలు కాదు, ఇంకొక లోకం కాదు. కానీ దేవుడు గొప్ప దేవుడు. నువ్వు ప్రార్థన చేసుకుంటే నీకు గొప్ప కార్యాలు చేసే దేవుడు ఆయన. అందరికీ వందనాలు. Praise lord. చుట్టా బీడి సిగరెట్లు అన్నీ మానేయండి, యథార్థంగా సేవ చేయండి. ఇంకోటి ఏంది, దర్శన భాగాలు కానుకల కొరకు ఇవ్వాలని మాకు కూడా తెలుసు. మాకు కలిగినప్పుడు మేము ఇస్తాం. దౌర్జన్యంగా మోసంగా మమ్మల్ని హేళన చేయొద్దు. ఏ పాస్టర్ గారు ఇది చూస్తే మాత్రం మీ మనసు మార్చుకుంటారని చెప్పి ఇది పెడుతున్నాను. నీ పేరు పెట్టట్లేదు, నీ ఊరు చెప్పట్లేదు, ఎందుకంటే అనేకులు ఈ వీడియోలు చూస్తారు కాబట్టి నీ పేరు చెప్పలేదు. ఇప్పుడే నీ బుద్ధి మార్చుకో. బీడీలు సుట్ట సిగరెట్ అమ్మితే నరకానికి పోతాం. అమ్మినోడు పోతాడు, తాగినోడు పోతాడు. మరి నువ్వు బీడీలు సిగరెట్లు అమ్మంటున్నావు అంటే నువ్వు ఎక్కడికి వెళ్తావు ఒకసారి నువ్వు ఆలోచించుకో.